హాయ్ అండి, welcome to Lavanya Randoms. మనం వాహిని ఫ్యాషన్స్ నుంచి దసరా బతుకమ్మ స్పెషల్ అనమాట. లేడీస్కి అయితే చాలామంది ఇప్పటికే రెడీ గెరప్ అయి ఉన్నారు, ఏమేమి వేసుకుందాము అనేసి. ఇంకా స్టార్ట్ అవబోతుంది బతుకమ్మ, అదంతా నవరాత్రులు కూడా స్టార్ట్ అవబోతున్నాయి కాబట్టి మంచి కలెక్షన్ అండి. అండ్ మనం విడిగా తీసుకొని ఫ్యాబ్రిక్ కుట్టించుకోవాలి అనుకుంటే ఈ ప్రైజెస్ కన్నా డబుల్ ట్రిపుల్ అవుతుంది, అదైతే పక్కా గ్యారంటీ. చాలా మంచివి. మోస్ట్లీ లెహెంగాసే చూపిస్తున్నాను ఇవాళ. Dupatta full set ready to wear ఉన్నాయి కొన్ని, అండ్ మాక్సిమం రెడీ టు వేరే ఉన్నాయి కొన్ని, మాత్రం సెమీ స్టిచ్డ్ ఐటమ్స్ ఉన్నాయి. బ్లౌజ్ వచ్చాక స్టిచ్చింగ్ చేయించుకుంటే సరిపోతుంది అంతే. సో ప్యాటర్న్స్ అన్నీ చూసేద్దాం వన్ ఆఫ్టర్ వన్. అండ్ ఎవరైతే చూస్తున్నారో త్వరగా ఆర్డర్ చేసుకోండి, టైంకి రీచ్ అయిపోతుంది. చూసిన వెంటనే ఆర్డర్ చేసుకొని మీరు సెకండ్ థాట్ లేకుండా. Because quality నేను చూపిస్తున్నాను, మీకు క్లియర్గా చూపిస్తున్నాను, ఏది చూపిస్తున్నామో అదే వస్తుంది. అండ్ ఆ ప్రైస్కి తగ్గట్లుగానే ఉంటుంది. మీరు వచ్చేసి 5000 క్వాలిటీ అనేది ఎక్స్పెక్ట్ చేసిన వీటిలో అలానే మరీ వీటికి పెట్టేంత అమౌంట్కి లో క్వాలిటీ కూడా ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఇది మంచి క్వాలిటీ, ఆ ప్రైస్కి అయితే the best ఉంటుంది అనమాట. సో చూద్దాం అయితే one after one. Starting with Paithani, beautiful pink అండి. పింక్లో కూడాను షేడ్స్ ఉంటాయి కదా, ఇది పింకిష్ బ్రైట్ పింకే, బట్ చాలా నీట్గా ఉంది. ఇది ఫుల్లీ స్టిచ్డ్ ఐటమే. ఫ్రంట్ కూడా 3 పాయింట్ నెక్ ఇచ్చారు. అండ్ బ్యాక్ వచ్చేసి పాట్ నెక్ లాగా తీసుకుని డోరీస్ ప్రొవైడ్ చేశారు. బార్డర్ కూడా వస్తుంది దీనికి విత్ లేస్. మంచి ఆరెంజ్ కలర్ లేస్ అటాచ్ చేశారు. సో పింక్ ఆరెంజ్ కూడా ఇప్పుడు మార్కెట్లో ఫుల్ trending లో ఉంది. జనాలు కూడా ఎలా అయిపోయారంటే వాళ్ళ సొంత థాట్స్ కన్నా మనం ఏది చూపిస్తే అదే కొనుక్కుంటున్నారు, ఏది trending లో ఉంటే అదే కొనుక్కుంటున్నారు. సో ఏది ట్రెండ్లో ఉందో నేను అన్ని మీకు చూపిస్తాను. అండ్ ఇది ప్యూర్ డోలా సిల్క్లో వస్తుంది, చాలా మంచి ఫ్యాబ్రిక్ అండి. మధ్యలో చిన్న చిన్న బుటీస్ వచ్చాయి. ఈవెన్ బార్డర్లో కూడా పైతాని మునియా బార్డర్ అంటాము విత్ లేస్, కింద ఫీజింగ్ వస్తుంది. అండ్ దీనికి సేమ్ బార్డర్ లేస్లో మనకి ఎలాంటి కలర్ వచ్చిందో ఆ కలర్తోనే దుప్పటా కూడా అనమాట. పర్ఫెక్ట్ సెట్, మార్కెట్లో ఎక్కడ చూసుండరు ఈ క్వాలిటీలో ఈ ప్రైస్లో. అండ్ దుప్పటాకి కూడా ఫుల్లీ లేస్ వచ్చేస్తుంది, మధ్యలో బుటీస్ కూడా చాలా మంచిగా ఉంది కలర్ అయితే. ఎవరైనా బతుకమ్మ ఆడడానికైనా దాండియాస్ ఆడడానికైనా కూడాను తీసేసుకోవచ్చు. ఇది 1850 ప్రైస్ రేంజ్ అండి, చాలా తక్కువ కదా, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. వన్ మోర్ బనారసి వీవింగ్లోనే royal blue colour, fully stitched item. దీనికి బ్లౌజ్కి కూడా మొత్తం కట్ వర్క్ తీసుకున్నారు యాజ్ టీజ్గా. బ్యాక్ ఏమో డ్రాప్ వచ్చేసి విత్ డోరీస్. హ్యాండ్స్కి కూడా మనకి సింపుల్గా లేస్ అటాచ్ చేశారండి, మొత్తం వీవింగే ఉంటుంది. అండ్ లెహెంగా కూడా ఐరన్ ప్లేటింగ్స్ చేసేసి కింద బార్డర్లో లేస్ అటాచ్ చేశారు, ఫుల్లీ వీవింగ్ వస్తుంది. దీనికి కలంకారీ దుప్పటా డిజిటల్ ప్రింటెడ్లో.
మొత్తం కొత్త ప్యాటర్న్స్, మీకు ఏది రిపీటెడ్గా బోర్ కొట్టించము. సో అందుకే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో కూడా. కలెక్షన్స్ కూడా ఏమేమి వచ్చాయని మీకు కూడా కొంచెం ఆ ఉత్సాహం ఉంటుంది చూడండి ఫుల్గా. ఇది 1750 price range, sorry 1699 మాత్రమేనండి.
1699.
చూసారా ఎంత బాగుందో, స్టిచ్డ్ ఇంకా రెడీ టు వేర్ అనమాట. రావడం మీ ఫిట్టింగ్ ప్రకారం చేయించుకుంటే సరిపోతుంది. బ్లౌజ్ లెహెంగా ఎలాగో డోరీసే కాబట్టి మీకు ఈజీగా ఫిట్టింగ్ అయిపోతుంది. ఓన్లీ 1699 అండి. పెళ్ళైన వాళ్ళు వేసుకోకూడదు అట్లా ఏం లేదు, ఎవరైనా వేసుకోవచ్చు లెహెంగా అయితే 1699లోనే. ఇది వన్ మోర్ పైథాని ప్యూర్ లావెండర్ కలర్లో అండ్ దాని మీద అంతా లూరెగ్జరీ వీవింగ్ వచ్చింది. ఫుల్లీ వీవింగ్, క్లోజప్లో కూడా మీరు చూసుకోవచ్చు. కింద బార్డర్ కూడా వీవింగ్ అండి. అండ్ లావెండర్ కలర్కి డార్క్ కలర్ ఇలా మనకి పర్పుల్లో తీసుకున్నారు. ఈ కలర్ కూడా ఫుల్ trending లో ఉంది.
16.
Just 1650 rupees, just 1650, fully stitched item ఇది కూడా. ఇది వచ్చేసి పట్టు స్టైల్లో వచ్చిందండి. సో మనం కొన్ని చెప్పాం కదా, కొన్ని అన్స్టిచ్డ్ బ్లౌజెస్ వస్తాయి వీటిలోని. సో ఈ ప్యాటర్న్కి అయితే అన్స్టిచ్డ్ బ్లౌజ్ వచ్చింది. ఇది కూడా వీవింగ్లోనే ఉంటుంది. బార్డర్ కానివ్వండి ఫుల్లీ చేసిస్తారు. మీరు జస్ట్ వచ్చాక హ్యాండ్స్ బ్లౌజ్ ప్యాటర్న్ మీకు కావాల్సినట్లుగా చేంజ్ చేసుకోండి. ఇది దీనికి దుప్పటా, దుప్పటా కూడాను డార్క్ కాంట్రాస్ట్లో తీసుకున్నారు, నావీ బ్లూ కలర్. లెహెంగా వచ్చేసి ఇది ఫుల్లీ స్టిచ్డ్ ఉంది, మొత్తం వీవింగ్ అనమాట. ఇలా వచ్చేస్తుంది. Same colour blouse, just 1950 rupees.
1950.
Pure మనకి పట్టు ఉంటుంది కదండి, కంప్లీట్ బనారసి పట్టు అలానే వచ్చేస్తుంది. సేమ్ డిజైన్లోనే కలర్ వేర్ అంతే. ఇందాకదేమో మనము రెడ్ అండ్ బ్లూ తీసుకున్నాము, ఇది గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ ఉందన్నమాట. అన్ని ఫెస్టివ్ కలర్సే, మీకు ఇంకా ఎక్కడో ఇంకొక పేజ్లో వెతుకుదాము అనేది లేకుండా ఫుల్లీ చూసారంటే ఇక్కడే మీకు అన్ని దొరికేస్తాయి. ఫ్రాక్ ఇది మల్ కాటన్ ఫ్రాక్, 3 టైర్లో వచ్చింది. అండ్ హ్యాండ్స్ కూడా మంచిగా ఇలా ఎలాస్టిక్లో స్ట్రెచ్ చేసుకోవచ్చు ఇదండి.
999.
Just 999 rupees. Shipping extra ఉంటుంది. So all over the India shipping చేస్తారు. అండ్ మీకు ఎవరికైనా అవుట్ ఆఫ్ the country కావాలి అనుకున్న ఎంక్వైరీ చేయండి, మీకు పంపించేస్తారు. బట్ ఫెస్టివల్ టైం అనేది మనం చెప్పలేము. ఇది కోట్ మోడల్లో కాకపోతే హాఫ్ కోట్ లాగా వస్తుంది. ఇది బటన్ ఓపెన్ చేసుకోవచ్చు, రిటాచ్ అయితే చేయలేము కానీ. అండ్ ఫుల్లీ సీక్వెన్స్, హ్యాండ్స్కి కూడాను మంచిగా ఇలా మనకి సీక్వెన్స్ ఇచ్చేసారండి. మంచి వైన్ కలర్, ఇది కూడా ఫెస్టివ్ లుక్ వస్తుంది. టీన్స్ దగ్గర నుంచి ఎవరైనా వేసేసుకోవచ్చు. Price only 1099 rupees. ఇదే డిజైన్లో ఇంకొక షేడ్ వచ్చేసి రామ గ్రీన్.
టూ షేడ్స్ ఉన్నాయండి యాజ్ ఆఫ్ now. మంచిగా సో పెళ్ళైన వాళ్ళు కానీ ఎవరైనా కూడా హాఫ్ saree మాకు కంఫర్టబుల్ కాదు, ఈసారి మేము లాంగ్ ఫ్రాక్ వేసుకుందాం అనుకున్న వాళ్ళు దీనికి వెళ్ళిపోవచ్చు. అండ్ ఇది కార్డ్ సెట్, సింపుల్ డిజైన్లో డైలీ వేర్, ఆఫీసెస్కి కానీ లేదంటే డైలీ వేర్ కానీ.
399.
ప్రైస్ వచ్చేసి Only 399 rupees.
399.
Rayon fabric, rayon కాటన్లో. అండ్ వన్ మోర్ ఐటమ్ అండి, సేమ్ ఫ్యాబ్రికే కాకపోతే హ్యాండ్స్ వచ్చాయి 3/4, ప్రింట్ కూడా మారుతుంది. మల్ కాటన్ అండి. సో వీటికి ఫుల్ క్రేజ్ స్టిల్ నడుస్తుంది ఇంకా, ఎందుకంటే షేడ్స్ మారుస్తూ వస్తున్నారు కాబట్టి, మగ్గం వర్క్ కూడా మారుస్తున్నారు కాబట్టి ఇంకా కొత్త ఫ్లేవర్స్ యాడ్ అవుతున్నాయి. ఇది ఫుల్లీ మగ్గం వర్క్ అండి, హ్యాండ్ మగ్గం వర్కే, not pearls అన్ని యూస్ చేశారు. కిందేమో షేడ్స్లో వచ్చింది అనమాట, డైయింగ్ చేయించారు కాబట్టి. Hands butterfly sleeves. Price వచ్చేసి 999 ఓన్లీ.
999.
ఇది కాటన్లో అండి. సో చాలా డూప్లికేట్స్ వచ్చాయి. అగైన్ డూప్లికేట్ అంటే ఏంటంటే ఆ ప్రైస్కి ఇప్పుడు కొంతమంది ఇదే ప్రైస్కి దీనికన్నా లో క్వాలిటీ సేల్ చేస్తున్నారు. సో అది డూప్లికేట్ అవుతుంది మనకి. ఇది ప్రైస్కి ఇది ఫ్లేర్ కూడా చెక్ చేసుకోవచ్చు అండ్ ఫ్యాబ్రిక్ కూడా చెక్ చేసుకోవచ్చు. అక్కడ క్వాలిటీ డిఫరెన్సెస్ మీరు అక్కడే అర్థం చేసుకోవాలి. ఇది కూడా వన్ మోర్, ఇది కూడా 999 రూపీస్లోనే కొంచెం లెంత్ వస్తుంది, కాకపోతే క్రీమ్ కలర్ అండ్ పైనంతా ఇలా మనకి ట్రీస్, కోకోనట్స్ అట్లా వచ్చాయి. కిందేమో వన్ లేయర్ యాడ్ చేశారు దీనికి, దానికి డైయింగ్ చేయించారు, దీనికి సపరేట్ ఫ్యాబ్రిక్ తీసుకొని ఫ్రిల్ యాడ్ చేశారు. 999లోనే. వావ్.
ఏదైనా 999.
సో ఈ మల్ కాటన్స్లో ఏదైనా 999 అండి. రోజు మనం హాఫ్ సారీసే వేసుకోలేము కాబట్టి ఒక్కొక్కసారి ఇవి కూడా బాగుంటాయి. ఇదే డిజైన్లోనే కలర్ వేరు, గ్రీన్ ప్యారెట్ గ్రీన్కి రెడ్ కాంబినేషన్. వావ్, మొత్తం మీద బీచ్ థీమ్తో వచ్చింది, బ్లూ అండ్ ఎల్లో. ఇది కూడా బీచ్ థీమ్తోనే ఇక్కడ స్టార్స్ అని, స్టార్ ఫిష్ అని అవి ఇవి ఇచ్చారు. హ్యాండ్స్ బుట్ట చేతులు వచ్చాయి. ఇది అయితే మల్ చందేరిలో వచ్చేస్తుంది, అవి మల్ కాటన్ శారీస్ అనమాట. కొంచెం లిమిటెడ్ కలెక్షన్ అవైలబుల్గా ఉంది శారీస్లో. అండ్ ఫస్ట్లీ ఇది లేస్ తోటి కొంచెం నార్మల్, ఇది వచ్చేసి మనకి డైలీ వేర్ saree లానే ఉంటుంది. బార్డర్ వచ్చేసి దీనికి లేస్ అటాచ్ చేసేటప్పటికి ఇంకొంచెం ఎలివేట్ అయింది అనమాట saree లుక్ కూడా. వైన్ కలర్ అండి, 699 రూపీస్లోనే వస్తుంది ఇది. పళ్ళు దసరా ఆఫర్లో విడిగా అయితే మనం 999 అంతవరకు సేల్ చేసినటువంటి ఐటమ్ ఇది.
దసరా ఆఫర్.
పళ్ళు దీంట్లోనే ఇది బ్లౌజ్ యాజ్ it is కలర్లో వస్తుంది. కలర్స్ ఉన్నాయన్నమాట. ఇది మనం వైన్ చూసాం ఇప్పుడు. 699 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఎస్, సో దీంట్లో కలర్స్ ఫస్ట్లీ ఇది నార్మల్ గ్రీన్, ఇదేమో పర్పుల్ అండి. కలర్స్ అయితే మీకు క్లారిటీకి ఇక్కడ పెడుతున్నాను, మీకు కావాల్సిన కలర్ని వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, వాట్సాప్లో చేయండి. ఇది Rama green and next blue, teal blue colour. టోటల్గా 5 ఉన్నాయి. ఏదైనా పిక్ చేసుకుంటే 699 ఈచ్ పడుతుంది. ఎవరైనా బడ్జెట్ రేంజ్లో కొంచెం యూనిఫామ్గా వేసుకోవాలి అనుకుంటే దీనికి వెళ్ళిపోవచ్చు అనమాట. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి శారీస్లోనే షేడెడ్ శారీస్, ఎంతో ట్రెండ్ అయినటువంటివి. సింపుల్గా ఏమైనా కట్టుకుని టెంపుల్స్కైనా వెళ్ళడానికి లేదా ఫొటోస్లో డాన్సెస్ చేసేయడానికైనా సూపర్ ఉంటాయి కలర్స్, ఎందుకంటే బ్రైట్ షేడ్స్ కాబట్టి. ఇది వచ్చేసి red and purple colour. Saree అంతా మనకి ఇలాగా కట్ వర్క్ లేస్ వస్తుంది, ఫుల్లీ సీక్వెన్స్ ఇది.
మొత్తం సీక్వెన్సే, కట్ వర్క్ ఆల్ ఓవర్. ఇది పళ్ళు కాబట్టి హెవీ బుటీస్ వచ్చాయి. అండ్ ఆల్ ఓవర్ శారీకి కింద వరకు బుటీస్ వస్తాయి. ఇది కంప్లీట్ saree అయితే లుక్ ఇలా ఉంటుంది అనమాట. అండ్ దీనికి ఇది బ్లౌజ్ సేమ్ డ్యూయల్ షేడెడే, కాకపోతే హెవీగా మనకి saree దగ్గర ఇలా 799 ప్రైస్ ఓన్లీ. కుట్టించుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది. ఎవరైనా పెట్టడానికి కూడా తీసేసుకొని పెట్టేసుకోవచ్చు ఇప్పుడు మీరు. సో ఇప్పుడు ఫెస్టివల్ సీజన్కి ఎవరికైనా పెట్టడానికి కూడా బాగుంటుంది. అండ్ దీంట్లోనే ఇంకొక షేడ్ వచ్చేసి, షేడ్ కూడా కాదు ప్యాటర్న్ కూడా స్లైట్ వేరియేషన్ వస్తుంది. Orange and purple, orange and పర్పుల్లో కింద కట్ వర్క్ అండి. కింద వచ్చేసి సింపుల్గా టూ సైడ్స్ కట్ వర్కే, ఒక్క సైడే కాదు, టూ సైడ్స్ కట్ వర్క్ వస్తుంది అనమాట. ఇలా కట్ వర్క్ అండ్ పళ్ళు వరకు మనకి కంప్లీట్ సీక్వెన్స్ తీసేసుకున్నారు ఇది. అండ్ దీని బ్లౌజ్ కూడా డ్యూయల్ షేడెడ్ ఇవ్వకుండా సింగిల్ షేడ్లో విత్ బ్లౌజ్ హైలైట్ చేశారు. నెక్ ప్యాటర్న్ కానీ హ్యాండ్ ప్యాటర్న్ కానీ మొత్తం ఇచ్చేసారనమాట దీంట్లోనే. ఇలా వస్తుంది. ఇది కూడా 799. దీంట్లో ఇంకొక colour lavender and purple, same design అండి. మీకు ఇంకా కట్ వర్క్ కూడా సింపుల్గా ఉంటుంది. ఇది ఇలా వచ్చేస్తుంది. సేమ్ బ్లౌజ్ కూడా మనం ఇందాక బ్లూ చూసాము అదే వస్తుంది అనమాట, ఎందుకంటే బార్డర్లో సేమ్ పర్పుల్ వచ్చింది కాబట్టి. వన్ మోర్ saree, ఇది 3 షేడెడ్లో ఉంటుంది. సింపుల్ సాటిన్ బార్డర్ వచ్చేసి చాలా సింపుల్గా ఆల్ ఓవర్ saree అంతా ఇంతే ఉంటుంది. సింపుల్ లైన్స్ వచ్చేసి. దీనికి పళ్ళు ఇదండి. పళ్ళు ఏమో కొంచెం మనకి ఇలాగా ఫ్లోరల్స్లో వచ్చేసింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఒకటే కలర్ గ్రీన్. మీరు లేదు వేరే కలర్ వేరేది ఏమైనా వేసుకుందాం అనుకున్నా ఓకే, బట్ దీనికి రావడం అయితే బ్లౌజ్ ఇది వచ్చింది. ఈ ప్రైస్ ఇది కూడా 350 రూపీస్ ఓన్లీ.